Hi friends, welcome back to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవసేన పుల్లలు ఏరుకున్నట్టు ఇక్కడ పుల్ల పట్టుకుని నేను ఏదో చేసేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి బాబు, కొబ్బరి బొండాలకైతే డెకరేషన్ గురించి పెయింటింగ్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఒక కోటింగ్ అయింది, రెండో కోటింగ్ అయితే స్టార్ట్ చేశాను. అయితే ఈ డెకరేషన్ ఎవరి గురించి ఏంటన్నది వీడియోలో చూపిస్తాను చూడండి. టోటల్గా దీని డెకరేషన్ పూర్తయ్యే వరకు అవుట్పుట్ అయితే ఇలాగొచ్చింది. ప్రసాద్ అండ్ హారిక. అవునండి, ప్రసాద్ మా తమ్ముడు. మా తమ్ముడికి పెళ్ళండి, అందుకనేసి కొబ్బరి బొండాల డెకరేషన్ నేనే సొంతంగా చేయాలని అయితే తీసుకున్నాను. కొబ్బరి బొండాల డెకరేషన్ పూర్తయిన తర్వాత హడావిడిగా రెడీ అయ్యి హల్దీకి అయితే వచ్చేసాము. ఏదో ఇక్కడ కెమెరామ్యాన్ గారు చెప్పినట్టు మాకేదో తోచినట్టు అయితే హల్దీ స్టార్ట్ చేసాము. కొన్ని వీడియోస్ అయితే వాళ్ళే షూట్ చేశారండి, వాళ్ళు చెప్పినట్టు మేమైతే చేసాము. మరి మనం అంత గొప్ప డ్యాన్సర్లు అయితే కాదండి, అందుకే డ్యాన్స్ జోలికి అయితే వెళ్ళలేదు. రెండు కర్రలు ఇచ్చి అయితే చిరతలేయమంటే వేస్తాం కానీ ఇలాంటి డ్యాన్సులు అయ్యి ఏమంటే నా వల్ల కాదండి. అందుకే నేను సైలెంట్గా అయితే పక్కకు తప్పుకుపోయాను. హల్దీ పూర్తయిన తర్వాత పెళ్లి పని అయితే స్టార్ట్ అయ్యింది. అమ్మాయి వాళ్ళ ఇంటికాంచి అమ్మాయిని అయితే ఇక్కడికి తీసుకొచ్చాము. చాలా వీడియోస్ అయితే మిస్ అయిపోయాయండి. ఈవినింగ్ అయితే కాలుగోల సంబరం స్టార్ట్ అయింది. కాలుగోల సంబరం పూర్తి అవ్వగానే రిసెప్షన్కి అయితే తీసుకొచ్చాం అమ్మాయిని అబ్బాయిని. అయితే నైట్ వన్ ఓ క్లాక్ ముహూర్తం అవడం వల్ల మాకు చాలా టైం అయితే దొరికింది రిసెప్షన్లో కూర్చోపెట్టడానికి. టైం దగ్గర పడగానే పంతులు గారు వచ్చి అబ్బాయి చేత అయితే చక్కగా వినాయకుడి పూజ అయితే పూర్తి చేయించారు. ఎందుకంటే కన్యాదానం ఉందండి, అందుకనేసి ముందుగా అయితే పూజ అయితే అబ్బాయిని అయితే కూర్చోపెట్టేశారు ఇక్కడ.
కన్యాదానం ముందు చేస్తారా?
చక్కగా అమ్మాయి తాలూకా తల్లి తండ్రిని కూర్చోబెట్టి కన్యాదానానికి సంబంధించిన పూజ అయితే పూర్తి చేస్తున్నారు పంతులు గారు. నైట్ ముహూర్తం అవడం వల్ల అందరికీ శుభ్రంగా అయితే ఆవింతలో నిద్ర అయితే బాగా వచ్చేస్తుంది. కానీ తప్పదు కదా, అందరూ అయితే అలా కూర్చొని ఉన్నారు చక్కగాన. కాళ్ళు కడిగి కన్యాదానం కూడా పూర్తి చేశారండి. నెక్స్ట్ ఇంకా పెళ్లి ఘట్టానికి అయితే చేరుకున్నారు.
యః రాష్ట్రముదారయ అభితిష్ఠపతంజతః అథ రేసంతు శత్రువః ఇంద్రయోవృత్రః తిష్ఠ అపః క్షేత్రం సంజయన్నో ఇంద్రయేనమణీధరతు ధ్రువం రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ. అమ్మ ఫోటోలు కాదు, ఒకరికల్లా చూసుకోండి. ధ్రువం ధ్రువే హవిషా తస్మై దేవాయ ధ్రువం. బ్యాగా అక్కడ ఉన్నాయి.
ఇంకా జీలకర్ర బెల్లం పెట్టడం పూర్తయిన వెంటనే మా మరదలైతే ఏడడం స్టార్ట్ చేసిందండి. ఎవరికైనా బాధగానే ఉంటుందండి. కొన్ని సంవత్సరాలు తల్లి తండ్రితో కలిసి బతికి ఉన్నట్టుండగా మూడు ముళ్ళు బంధంతో అందరినీ వదులుకొని అత్తారింటికి వెళ్ళాలంటే ఎవరికన్నా బాధగానే ఉంటుంది కదండి. అందుకనేసి తనైతే బాగా ఏడ్చింది. పక్క నుంచి మా వాళ్ళైతే సంతోషంగా ఏడుకుంటూ అయితే తాళి కట్టించుకోమ్మా అనేసి చెప్తున్నారు.
లెక్కటి.
జారుమూలు కాదు కదా, మూడు ముళ్ళే.
మాంగళ్యం అమ్మ, ఆ దీన్ని పెట్టే తమలపాకు దీన్ని పట్టుకోలాగా మాంగళ్యం తంతునానేన తవ జీవన హేతున కంఠే బధ్నామి
మాంగళ్యం తంతునానేన మమ జీవన కంఠే భద్నామి సుభగే వందే శతమానం
నవ్వాలి అమ్మలో, నవ్వాలి.
సుభగే జీవ మమ జీవ తవ జీవ శరదాం శతం.
నువ్వు వచ్చింది మీ అమ్మ నవ్వుతుంది, నువ్వు నవ్వు.
అమ్మ, ఇది దాంతో కలిపడుకున్నాను, కింద గట్టిగా పట్టుకో. మూడు ముళ్ళేనమ్మ ఇందాకట్లాగా.
నవ్వుతూ కట్టించుకో అమ్మా, నవ్వు.
ఎందుకంటే అది అలా కింద లాగా పట్టుకోమా చెయ్యి.
ఆ నవ్వు నవ్వు.
మూడు ముళ్ళేనమ్మా.
భారతి నవ్వాలమ్మా, పెళ్లి పెట్టినా నవ్వుతూ ఉండాలి.
ఒక పక్క ఊడిపోయిందని అనుకోవడానికి రెండు పక్కల ఊడిపోయింది కింద దించాను.
డబ్బులు
ఓం పుష్పావతి ప్రసవతి ఫలనీర్ఫలాహత అశ్వాయ వసదుపరీర్వీర్భం వార
నీ చేయి కింద పెట్టు, నీ చెయ్య నీ చేయి పైన
యావాన్
నమః.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ ప్రజవాన్ భవతి చంద్రమావాన్ అపాం పుష్పం పుష్పవాన్
ఎదురుగా ఉండరా, ఎదురుగా ఎలా చూడమ్మా,
స్ట్రైట్ గా నుంచో జ్యోతి, స్ట్రైట్ గా స్ట్రైట్ గా నుంచో.
ప్రజావాన్ ప్రజవాన్ భవతి.
అలా చూడమ్మా, స్మైల్
ఇది పుష్పమాలికా నిధాయ.
స్మైల్ స్మైల్.
సమ్రా
ఇంకా నువ్వే
సమ్రాజ్యం చ విరాజ్యం చ
ఎవరున్నారు చూడేసేస్తాను. ఎవరికేసేస్తావురే, కేసు అయిపోతురా.
తీరా అలా పట్టు, దగ్గర పెట్టు. నీ చేతించమ్మా, నీ చేతి నీ చేతించేయి. అలా చూడు, రెడీ స్మైల్.
అది కాదు, ఇదిగో ఇటు చూడు, మీ పెళ్ళైనప్పుడు ఊదేరా రమేష్, ఇవి మార్చంటారా?
ఆ దండగా నన్నుకో ఒకసారి ఇలా ఉందా?
జైల్లో ఖైదీలు పలక మీద పేర్లు రాసి పట్టుకున్నట్టు ఏంట్రా ఇది?
కాదు, తప్పదు, అది సంప్రదాయం.
మార్చాలి కదా. ఇటు తిప్పేలాగా నీ వైపు తిప్పు.
సంప్రదాయమే స్వామి, సంప్రదాయం అంటే పెద్దలు మా మాట.
అది ఆనవాయితీగా మీరే తీసుకొస్తున్నారు అది.
పెళ్లి తంతు పూర్తయిన నెక్స్ట్ డే అయితే మేము అన్నవరం వచ్చాము. నవదంపతుల చేత అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించడానికి అనేసి అది పూర్తి చేసుకొని అయితే శుభ్రంగా ప్రసాదం తిని ఇంటికైతే బయలుదేరాము. మా తమ్ముడి పెళ్ళి అయితే ఇలా జరిగిందండి. మొత్తానికి చాలా హ్యాపీగా అయితే అంతా జరిగిపోయింది.
చూసారా, కాస్త అవకాశం దొరికితే సెల్ ఫోన్ వినియోగిద్దాం.